Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి? ఒక నిమిషం మాట్లాడుకుందాం ఆయన గురించి. ఓ అభిమానం మీకు అంటే
ఇప్పుడే కదన్నా, నేను ఫస్ట్ నుంచి ఆయన అంటే చాలా అభిమానం.
ఎందుకు ఎందుకు అభిమానం Pawan Kalyan అంటే? మీరు అభిమానం అని చెప్తున్నారు కదా, మీకు ఎందుకు అభిమానం Pawan Kalyan అంటే?
ఆ! అంటే ఆయన ఒక బిహేవియర్ బావుంటది.
ఓకే.
తన పద్ధతి, లేకపోతే మాట్లాడే విధానం, ఎక్కడ ఎలా ఉండాలి, ఆ! ఎవరితో ఎలా స్పెసిఫిక్‌గా ఉండాలి, ఆ! ఎలా అధినేత మన ఇప్పుడు ఢిల్లీ ఎళ్లి మాట్లాడగల కెపాసిటీ ఆయన ఒక్కడికే ఉంది.
సో
ఆ! ఆ! చంద్రబాబు నాయుడు గారు ఎళ్ళగలుగుతారు.
అదేలే
కానీ మోడీ మన మోడీ గారిని డైరెక్ట్‌గా కలిసే ఒక ప్రాసెస్‌ఫుల్ ఎవరికి ఉందంటే నాకు తెలిసి ఉండి మా బాస్‌కే ఉంటది.
బాస్. ఓకే, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారా మీ బాస్ గారే? సో ఆయన ఎలా ఉంది ఆయన పనితీరు ఉప ముఖ్యమంత్రిగా?
ఇప్పుడే స్పీడ్ స్పా స్టార్ట్ చేసాడు.
ఓకే,
అంటే ప్లానింగ్ ఇంకా లేదు. అంటే ఆయన ఆయన లెక్క మీకు తెలీదు. అంటే నేను యాక్చువల్‌గా నే నేనైతే మాట్లాడతాను ఇప్పుడు.
అదేలే.
మాది రావులపాలెం, ఎక్కడో కాదు.
ఓకే,
మా దగ్గరే రాజోల దగ్గర ఒక రాపా కొరపాహెద్ అని ఆ!
మాజీ ఎమ్మెల్యేలే.
మాజీ ఎమ్మెల్యే అయినా ఎళ్లి వైసీపీలో తీ ఎళ్లి అక్కడ అహా!
అవును, జనసేన నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళారు ఆయన.
కాదన్న. నిజంగా అహాహా!
అన్న ప్రశ్న, నేను అడిగిన ప్రశ్న పవన్ గురించి మాట్లాడదు, వేరే వాళ్ళ గురించి వద్దు.
నా నాకు నాకు వస్తుంది. జస్ట్ జస్ట్ ఫినిష్ చేద్దాం.
చెప్పండి.
అంటే ఆయన మన పార్టీలో ఉంటే ఇయాల నాదెండ్ల మనోహర్ ఓ పక్కన, రాపా కొరవ పక్కన.
అవునులే, ఉండేవాళ్ళు.
ఆయన కెపాసిటీ ఆయన ఆయనకైనా పాడు చేసుకున్నాడు.
అదేలే.
ఓకేనా, టేక్ కేర్.
ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆయన పనితీరు ఎలా ఉంది అంటే Pawan Kalyan పనితీరు?
మన్న స్పీడ్ పెంచలేదు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అన్న స్పీడ్ పెంచుతాడు.
ఓకే
ఒక లెవెలు ఆయన లెక్క. నేనైతే మాత్రం మేము Pawan Kalyan కి ఒక రేంజ్.
ఓకే, అదేలే.
మాది రావులపాలెం, ఆ, కొత్తపేట నుంచి మా చుట్టుపక్కల ప్రతి ఒక్కరు కూడా మేమే అన్న.
కానీ పదవి వచ్చాక ప్రజలను వదిలేసి సినిమాలు చేసుకుంటూ తిరుగుతున్నారు Pawan Kalyan అంటున్నారు కొంతమంది. ఏం చెప్తారు వాళ్ళకి?
ఎవ ఎవడన్నాడన్నా?
పేర్లు ఎందుకు చెప్తున్నారు కదా, పేర్లు చెప్పకుండా చెప్తాను ఎవరన్నారో కూడా.
వాళ్ళు ఎవరంటారు తెలుసానా? ఖాళీగా ఉంటారు.
ఓకే,
వాళ్ళ పేరు వాళ్ళ పేరు బ్యానర్లోకి రాదు.
అదేలే
వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటానికి వాళ్ళు అదే వాళ్ళ అదే నేను చీర కట్టుకున్నాను, వడ్డాణం పెట్టుకున్నాను, లేకపోతే మెల్ల చైన్ వేసుకున్నాను అన్న టైపు కనపడకూడదు లేదన్నటోళ్ళు మా వాడి గురించి మాట్లాడతారు.
అదేలే. సో భవిష్యత్తులో చివరి ప్రశ్న, భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం Pawan Kalyan అన్న వినిపించిందా నా ప్రశ్న? భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం Pawan Kalyan, దాని గురించి ఏం చెప్తారు?
ఈ చిరునవ్వు చాలదా అంటున్నాను
ఆయన అవ్వాలని మీరు కోరుకుంటున్నారు.
అన్నా. ఆ చిరునవ్వు అక్కడ చాలు.
చివరికి ఒకే ఒక్క మాటలో ఏం చెప్తారు Pawan Kalyan అంటే? ఒకే ఒక్క మాటలో మీ అభిప్రాయం అంటే, మాటలతో మాటల్లో Pawan Kalyan అంటే ఏం చెప్తారు చివరిగా?
గర్వం, భయం, భక్తి, విధానం, విధేయత, న్యాయం, నమ్మకం.